అది స్వచ్ఛంద సంస్థ కాదు, 10 మందికి ఉచితంగా చదువు చెప్పే విద్యా సంస్థ అంతకంటే కాదు. చదువుతో వ్యాపారం చేసే ఫక్త్ ప్రైవేటు యూనివర్సిటీ, లీడింగ్ పార్టీకి చెందిన ఎంపీ కుటుంబ సంస్థ. అటువంటి విద్యా సంస్థకు వందల కోట్ల రూపాయల విలువైన భూములు కట్టబెట్టేందుకు రంగం సిద్ధమైంది. ప్రభుత్వ భూములకు కస్టోడియన్గా వ్యవహరించాల్సిన గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ బరి తెగింపు తీవ్ర వివాదాస్పదంగా మారింది.
జనం ఏమనుకుంటారో అని కాకుండా మేమేం చెప్తే అదే అనుకుంటారు అన్నప్పుడు వచ్చే దౌర్భాగ్యమే ఇది. గీతం యూనివర్సిటీ ఆక్రమించుకుంటే ఆక్రమించుకున్నదని నిరూపణ అయిన తర్వాత కూడా అదే యూనివర్సిటీకి మళ్ళీ అదే స్థలం, అంటే దున్నినోడిదే భూమి అన్న తరహాలో ఆక్రమించినోడిదే భూమే. ఇది అరాచకం కాదా? ఆ భూమిని ఆక్రమించుకున్న భూమిని వాళ్లే ఎంతో కొంత చిన్న అమౌంట్ ఇచ్చేస్తారు. అదేంటంటే గీతం యూనివర్సిటీ అనేది సమాజానికి సేవ చేస్తుంది అన్నట్టు. ఏం ఫీజులు లేకుండా చేస్తుందా? ఏమన్నా తక్కువ ఫీజులు ఉన్నాయా? పోనీ విశాఖపట్నం లాంటి అపర కోటీశ్వర సెంటర్లో ఆ భూముల్ని వాళ్ళకి రాసిచ్చేయడం ఏంది? ఇది ప్రజల సొమ్ము అపరంగా దోచిపెట్టడం కదా.